దేండ్ల మండలం నాదేండ్ల గ్రామంలో పశుపోషకులు పశు ప్రేమికులు నల్లమూతు కోటేశ్వరరావు గారు మరియు వారి యొక్క మిత్ర బృందం మరియు గ్రామ పెద్దల యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల యొక్క మండలాగురు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈరోజు మూడో రోజు ఆరుపల్ల విభాగంలో పదకొండు జతులకు ప్రదర్శన పూర్తి చేసుకోవడం జరిగింది ఆరుపల్ల విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరుల వివరంలో మొదటి బొమ్మతిని కవేశం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే గుల్స్ అబ్ దొర చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చెండూరు మండలం బాపట్ల జిల్లా సింహాచలం అరుణాచలం ఆ జాత నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి బొమ్మతిని క్యాశం చేసుకున్నాయి రెండవ బొమ్మతిని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతరాని శ్రీ కవ్య గారు శ్రీమద్ గారు యలమల కుదురు పెరంగూరు మండలం కృష్ణా జిల్లా వర్జాత మూడు వేల ఆరు వందల ఇరవై ఒక్క అడుగు నాలుగూరాన్ని రెండవ బొమ్మతిని క్యాశం చేసుకున్నారు మూడవ బొమ్మతిని శ్రీ సుభచ్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జీఎల్ఆర్ బుల్స్ గరికిపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపోరి గ్రామం ప్రత్తిపాడి మండలం గుంటూరు జిల్లా రాయడి సుబ్బారావు గారు గంగపాలెం బల్లిపుర మండలం బాపట్ల జిల్లా వర్జత గప్పర్సింగ్ దేవర మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది అడుగుల మూడంగ మధురానికి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు నాలుగవ బహుమతిని బండి సుష్మితా చౌదరి గారు వెంకటేశ్వర చౌదరి గారు నాగులపాడు పెదినంజ మండలం గుంటూరు జిల్లా వర్ధత మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగే నాలుగో బహుమతిని కయాసం చేసుకున్నారు ఐదో బహుమతిని మేక అంజిరెడ్డి గారు సల్లగుల్ల నగరికల్ మండలం పల్నాడు జిల్లా వారి దాత మూడు వేల నూట ముప్పై నాలుగు అడుగుల రెండంగ దూరాన్ని లాగి ఐదో బహుమతిని కయాసం చేసుకున్నారు ఆరో బహుమతి నాగపేన వెంకట్రావు గారు కొల్లాబర్పాలెం పచ్చూరు మండలం వాపర్ల జిల్లా కల్లం హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు పెరంగపుర మండలం గుంటూరు జిల్లా వారి జాత రెండు వేల ఆరు వందల ముప్పై మూడు అడుగుల ఒక్కంగం దూరాన్ని లాగా ఆరో బహుమతిని కయాసం చేసుకున్నారు ఏడవ బహుమతిని వసంతవరపు శ్రీలాసియ గారు శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి మొత్తం వెంకటరేడి గారు గోకులపాడు గురజాల మండలం పల్నాడు జిల్లా ఖమ్మత రెండు వేల ఐదు వందల అడుగుల దూరం లాగా ఏడవ బహుమతిని ఎనిమిదవ బహుమతిని శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్వాతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం శ్రీరాల మండలం బాపట్ల జిల్లా వారి జాత రెండు వేల మూడు వందల అరవై నాలుగు అడుగుల ఎనిమిది అంగలముల దూరం లాగి ఎనిమిదవ బహుమతిని క్యాసీ చేసుకున్నారు అదేవిధంగా మూడు గంటల నుండి న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన మొత్తం పదమూడు జతలకు పేరు నమోదు చేసుకుని ప్రదీయం జరిగింది తొమ్మిది జతలకు ఈ పూట ప్రదర్శన నిర్వహించి మిగిలిన నాలుగు జతలకు రేపు ఉదయం ఎనిమిది గంటలకు ప్రదర్శన నిర్వహించి వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది అదేవిధంగా రేపు మధ్యాహ్నం నుండి సబ్ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన ఆరో తేదీ జూనియర్స్ విభాగాల ప్రదర్శన ఉంది ఆ రెండు విభాగాలు ఉన్నటువంటి రహిస్తలంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ కమిటీ పెద్దలు నల్లమూర్తి కోడేశ్వరరావు గారు మరియు నాదేళ్ల గ్రామస్తులంతా కూడా ఆహ్వానిస్తున్నారు